మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పంటలు ఎండిపోతున్నాయని నీళ్లు ఇవ్వాలంటూ కన్నీరు పెట్టుకున్న రైతులు. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలం బట్టపల్లి, పోతారం గ్రామాల్లో సాగు నీరు లేక ఎండిపోయిన పంటలు. కాంగ్రెస్ ప్రభుత్వంవచ్చాక తమకు కన్నీళ్లే మిగిలాయని నీళ్లు ఇచ్చి పంటలు బతికించాలని వేడుకుంటున్న రైతులు.
నూతి అంటే మా నూతి మీద ఉన్నది మేడం సాము. ఒక్క బొట్టు కూడా లేదు. ఆ వంద లేవు, నూతులలో కూడా నీళ్ళు లేవు మేడం. ఆయన నీరు వేసి
ఎండిపోయింది ఆల్రెడీ గీనే.
దాంట్లో అదే అది అంత ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయి ఉన్నాయి మేడం, ఏం చేసుడు?